ఇప్పుడు నా పరిస్థితి దారుణంగా ఉంది. ఎందుకంటే ఉండే ఒకే ఒక స్నేహితురాలు ఉండదుగా.
ఇక నువ్వు ఇంట్లోనే ఉండొచ్చు కదా, ఏ సమస్య ఉండదు.
ఏమీ లేదు, ఒక ఊరు నుంచి ముఖ్యమైన వ్యక్తి వస్తున్నారు.
ఎవరు వస్తున్నారు?
అవన్నీ తర్వాత చెప్తాను. మంచి రోజేగా, మీరు బయలుదేరండి.
Okay, bye.
సరే టీచర్.
వినయ్, ఇదే మన ఉండబోయే ఇల్లు, మన భవంతి కూడా, the great Chronicle. కుర్రాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు?
ఎవరికి తెలుసు, చూద్దాం.
అమ్మయ్యా, ఇప్పుడే ప్రశాంతంగా ఉంది. ఏమి లేదు, మీకు వయసు అవ్వకపోయినా అంతలోనే మోక్షం దక్కిందిగా.
పోవే.
ఊరికే అన్నాను. ఇలా చూస్తుంటే మీరు అచ్చు కాలేజ్ అమ్మాయిలాగే ఉన్నారు.
ప్రిన్సిపల్ని నేనే, మేనేజర్ని నేనే, <laughs> అన్నిటికీ సమయం చాలట్లా. ఆ మేడం, నేను చెప్పిన స్వయం ప్రభ టీచర్ ఈవిడే.
హలో.
ఈవిడే మన డిపార్ట్మెంట్ హెడ్ భాగ్యలక్ష్మి మేడం. ఈరోజు నీ క్లాసులో ప్రభాకరన్ మాస్టర్ సండ్ ఆఫ్ జరుగుతుంది.
ఓ,
అది మధ్యాహ్నం దాకా జరుగుతుంది. ఇప్పుడు రాహుల్ మాస్టర్ క్లాస్ ఖాళీగా ఉంది, అక్కడి నుంచి ప్రారంభించండి.
రే, మాస్టర్ లవ్ లెటర్ రాసి పెట్టారా? ఎవరికై ఉంటుంది? పని మనిషికి అంటావా?
నువ్వు ఉండరా.
కాదా?
ఈ లెటర్ ఏంటో చూద్దాం.
జాన్, నేను ఈరోజు లీవ్ పెడుతున్నాను.
Setup setup.
అందుకోసం కాదు, దేని గురించి అనేది నేను వచ్చాక చెబుతాను. పని మనిషి దగ్గర తాళాలు తీసుకోండి. నా బీరువా తెరిచారంటే మీకు కావలసిన దైవామృతం రెడీగా ఉంటుంది.
ఊరికే గొనక్కరా.
వినయ్ మీతోనే ఉన్నాడుగా, అతన్ని బలవంత పెట్టద్దు. అతనికి అలవాటు లేదురా.
నువ్వు తాగక్కర్లా, మేం చూసుకుంటాం. తర్వాత చదవరా.
తరువాత ఇంకో విషయం, ఎడంవైపు ఒక బాటిల్ ఉంటుంది, దాన్ని అస్సలు ముట్టుకోకూడదు.
ఫారెన్ సరుకు, ఫారెన్ సరుకు.
కావలసినంత ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయండి బాగా. తర్వాత ఎంజాయ్ చేసి అక్కడే నిద్రపోకండి. రేపు కాలేజీ ఉంది. ఇది ఒక ప్రొఫెసర్ ఇల్లు, అది మర్చిపోవద్దు, అర్థమైందా?